నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. ఈ రోజు ఉదయం 7 గంటల నుండి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మొదలైందని చెప్పుకోవాలి. ఉదయం 7 గంటలకు మొదలైంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రచారం అంతా కూడా హోరాహోరీగా సాగింది. నువ్వా నేనా అన్నట్టుగా ప్రత్యర్థులందరూ కూడా ఒకరిపైన ఒకరు మాటలతో దాడి చేసుకుంటూ, అంటే మాటల దాడి చేసుకుంటూ ప్రచారం అంతా కూడా సాగించారు. అయితే ఈ రోజు ఉదయం 7 గంటలకు మొదలైంది. ప్రస్తుతం మనం యూసఫ్ గూడలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల వద్ద ఉన్నాము. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ లో ఇది ఒక పోలింగ్ సెంటర్ అని చెప్పుకోవాలి. సో మొత్తానికి ఓవరాల్ గా చూసుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గాను 4 లక్షల పైచీలకు ఓటర్లు ఇక్కడ ఓటు వేయబోతున్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అటు వివిఐపి నుండి మొదలుకొని కూలీ చేసుకునే వాళ్ళందరూ కూడా, అంటే అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ జూబ్లీహిల్స్ ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. సో మొత్తానికి 139 ఏరియాల్లో ఓవరాల్ గా ఏదైతే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ ఉందో 4 లక్షల పైచిలకు ఇక్కడ ఓటర్లు ఉన్నారు. సో 4 లక్షల పైచిలకు ఓటర్లకు గాను ఈరోజు ఓటు వేసేందుకు 139 ఏరియాలను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో 4 లక్షల ఓటర్లకు గాను 139 ఏరియాల్లో పోలింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. 407 పోలింగ్ సెంటర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఎక్కడైతే ఏరియా ఉంటుందో ఆ ఏరియా ఉన్నటువంటి ప్రజలు అక్కడ ఉన్నటువంటి సంబంధిత ప్రైవేట్ స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, సో వారికి దగ్గర ఉన్నటువంటి ఏదైతే పోలింగ్ సెంటర్ ఉంటాయో వారికి అనుగుణంగా ఓటు వేసేందుకైతే ఇబ్బంది లేకుండా అయితే 139 పోలింగ్ ఏరియాల్లో 407 పోలింగ్ సెంటర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రధాన పార్టీ అభ్యర్థులతో పాటు ఈసారి ఇండిపెండెంట్లు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఓవరాల్ గా అటు ప్రధాన పార్టీ ఇటు ఇండిపెండెంట్ కలుపుకుంటే 58 మంది అభ్యర్థులు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీలో నిలిచినట్టుగైతే మనం చెప్పుకోవచ్చు. సో అటు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, అదేవిధంగా కొన్ని ప్రాంతీయ పార్టీలతో కలిపి ఇండిపెండెంట్తో కలిపి మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు గాను 58 మంది అభ్యర్థులు అయితే పోటీలో ఉన్నట్టుగైతే మనకు తెలిసింది. సో ఆర్వి కర్ణన్ ఏదైతే ఎన్నికల అధికారి ఉన్నాడో 407 పోలింగ్ సెంటర్లను ఆయనే మొత్తాన్ని కూడా పరిశీలిస్తున్నాడు. ఉదయం 7 గంటల నుండి ఎప్పుడైతే పోలింగ్ మొదలైందో అప్పటి నుండి కూడా 407 పోలింగ్ సెంటర్ అన్ని కూడా ఆయనే పరీక్షిస్తూ అన్ని కూడా ఆయన ఎంక్వైరీ చేస్తున్నాడు. ఎక్కడైనా ఇబ్బంది కలుగుతుందా ఓటర్లకు కావచ్చు, అదేవిధంగా పోలింగ్ సెంటర్లో కావచ్చు, ఈవీఎం మొరాయింపు, ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ఈవీఎంలు కూడా మొరాయించినట్టుగైతే మనకు తెలుస్తా ఉంది. ఆ మొరాయించినటువంటి ఈవీఎంలను తరలింపు చేసి అడిషనల్ గా వేరే ఈవీఎంలు కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తా ఉంది. సో మొత్తానికైతే ఉదయం 7 గంటలకు మొదలైంది ఈ ఎన్నికల ప్రక్రియ. ఇది సాయంత్రం 6 గంటల వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ అనగానే చాలా మంది వివిఐపీతో పాటు అటు రాజకీయ నాయకులు, సినిమా స్టార్లు, ఇప్పటికే రాజమౌళి దంపతులు కావచ్చు, తనికెళ్ళ దంపతులు, సో ఇలా చాలా మంది సెలబ్రిటీస్ అందరూ కూడా వచ్చి వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు. మీ ఎవరైతే సంబంధిత నాయకులు ఉంటాడో ఆ నాయకుడిని ప్రశ్నించడానికి మనకు ఉన్నటువంటి ఏకైక ఆయుధం ఓటు అన్నట్టుకైతే వాళ్ళు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. సో మొత్తానికైతే ఇందాక చెప్పినట్టు 139 ఏరియాల్లో 407 పోలీస్ సెంటర్ అని చెప్పాం కదా. ఓవరాల్ గా చూసుకుంటే ఇందులో 65 ఏరియాల్లో 226 పోలింగ్ సెంటర్ అని చాలా క్రిటికల్ గా చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఈ ఏవైతే ఉన్నాయో కొన్ని క్రిటికల్ కండిషన్ గా అయితే పోలీసులు చెప్పడం జరిగింది. సో 65 ఏరియాలు క్రిటికల్ కండిషన్ గా చెప్పడం జరిగింది. అందులో 226 పోలింగ్ సెంటర్ అని జరిగింది. ఈ ఏరియాలో 144 సెక్షన్ విధించడమైంది. ఉదయం 7 గంటల నుండి మొదలైంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ 226 పోలింగ్ సెంటర్లు అన్ని కూడా 144 సెక్షన్ అంటే పోలీసుల వలయంలో భారీ భద్రత నడుమ కొనసాగే అవకాశం ఉంది. అదేవిధంగా చూసుకుంటే 101,761 మంది పోలీసులు ఏదైతే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం, కేవలం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం పోలీసులు అయితే ఈరోజు ఇక్కడ భద్రత అయితే ఇక్కడ చేపడుతున్నారు. చాలా మంది అటు పెద్దవాళ్ళు కావచ్చు, యువకులు కావచ్చు, చాలా మంది హ్యాండిక్యాప్డ్ కావచ్చు, పెద్ద పెద్ద వయసు ఉన్న వారు కూడా చాలా ఉత్సాహంగా అయితే బయటకు వస్తా ఉన్నారు. ఈ యూసఫ్ గూడ చెక్ పోస్ట్ ఇప్పటికే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ప్రధాన పార్టీ అభ్యర్థులు అందరూ కూడా వారు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎల్లారెడ్డిగూడలో మాగంటి సునీత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, అదేవిధంగా యూసఫ్ గూడలో నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ నుండి, అదేవిధంగా లంకల దీపక్ రెడ్డి బీజేపీ నుండి, ఇలా చాలా మంది కూడా అభ్యర్థులందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుని వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఎక్కడెక్కడైతే పోలింగ్ సెంటర్లు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఏరియాలు ఉన్నాయో అక్కడ అన్ని కూడా వీళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు. సో చూస్తున్నారు. కొన్ని కొన్ని ఏరియాల్లో కొంతమంది నాయకులు ఇతర పార్టీల పైన ఫిర్యాదులు చేయడం జరుగుతుంది, ప్రలోభాలు పెడుతున్నారు కొంతమంది నాయకులు అని చెప్పేసి కొంతమంది నాయకుల మీద ఇతర పార్టీ నాయకులు అయితే చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉదయం 7 గంటల నుండి ప్రశాంతంగా కొనసాగుతుంది. అక్కడక్కడ ఈవీఎంలు మొరాయింపు జరిగింది. 4 లక్షల పైచీలకు ఓటర్లు అయితే ఈ రోజు ఓటు అక్కడ వినియోగించుకున్నారు. అభివృద్ధి చేసేటువంటి నాయకుడిని అయితే ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ ఓట్ల ప్రక్రియ అయితే కొనసాగనుంది. అటు ప్రధాన పార్టీలు అన్ని కూడా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ అయితే ఈ ఎన్నికను ఒక సార్వత్రిక ఎన్నికలు అయితే ఏ విధంగా జరుగుతాయో అదే తరహాలో ప్రచారం చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోయే రోజుల్లో తెలంగాణ భవిష్యత్తును మార్చేసే ఎన్నికలు అన్నట్టుగా అయితే మనకు కనిపిస్తా ఉంది. సో ఈ రోజు సాయంత్రం 6 గంటల వరకు ఈ కొనసాగే అవకాశం ఉంది. సాయంత్రం 6 గంటల లోపు ఎవరైతే క్యూ లైన్ లో ఉంటారో వారందరికీ కూడా ఓట్లు వేసే అవకాశం కూడా కల్పించే అవకాశం ఉంటుంది. అంటే 6 దాటినా కూడా ఒకవేళ 6 గంటల లోపు వచ్చి వాళ్ళు క్యూ లైన్ నిల్చుంటే 6 దాటినా కూడా వాళ్ళకు ఓటు వేసే అవకాశం అయితే కల్పించేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. జూబ్లీహిల్స్ లోని 407 పోలింగ్ సెంటర్లలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ఎవరైతే జూబ్లీహిల్స్ ప్రజలు ఉన్నారో ప్రజలందరూ కూడా మీ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఓటు వేయకుండా మనం తర్వాత వెళ్ళి వాళ్ళని ప్రశ్నించినా కూడా మనకు దానికి లాభం ఉండదు. మనం నాయకుల్ని నిలదీయాలంటే, వాళ్ళని ప్రశ్నించాలంటే మనకున్న ఏకైక ఆయుధం ఓటు. సో ఖచ్చితంగా ఓటర్లందరూ కూడా మీ మీ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకొని అందరికి కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పేసి Vishwam TV తరఫున కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ సాయితో Anil, Vishwam TV, Yusuf Guda government high school నుండి.